హ్మ్.
మనకు కావాల్సిన కాన్సెప్ట్ ఏంటి?
హ్మ్.
ఇమీడియట్గా కావాలి. ఇప్పుడు డెత్ సర్టిఫికెట్, నేను సో అండ్ సో డేట్ని చచ్చిపోయింది తగలబెట్టానని చెప్పాను, నాకు వెంటనే వాట్సాప్లో వచ్చేయాలి అది.
అవును. అది. యెస్. అవును. అదే కదా!
లేదా బర్త్ సర్టిఫికెట్, నేను సో అండ్ సో ఊళ్ళో పుట్టాను, పుట్టింది మా పాప, లేకపోతే మా అబ్బాయి పుట్టాడు.
అదే రియల్ టైమ్ గవర్నెన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టిన తర్వాత డే హాస్పిటల్ లెక్క ఏంటంటే రూల్ ప్రకారం హాస్పిటల్ వాళ్ళ డే పుట్టగానే ఆ తల్లి తండ్రి పేరుతో రెండో రోజున కల్లా కార్పొరేషన్కి వాళ్ళు లిస్ట్ ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
కార్పొరేషన్ వాళ్ళు దాన్ని మూడో రోజు కల్లా దాంట్లో ఎంటర్ చేసేయాలి.
ఓకే. హ్మ్.
12వ రోజు తర్వాత మనం ఎప్పుడు అడిగినా బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత 3 నెలలలోపు మనం నేమ్ ఇంక్లూడింగ్ సర్టిఫికేట్ అంటే నేమ్ ఇంక్లూడింగ్ పెట్టుకోవాలి మనం.
అవును.
ఇదిగో సో అండ్ సో అబ్బాయికి సో అండ్ సో అమ్మాయికి పుట్టిన బిడ్డకి మా అబ్బాయి మా అమ్మాయి, మా అబ్బాయి మా అమ్మాయి మేమిద్దరం భార్యాభర్తలం, మా అమ్మాయికి ఈ పేరు పెట్టాం లేకపోతే మా అబ్బాయికి ఈ పేరు పెట్టామని అది అందులో ఎంటర్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బర్త్ సర్టిఫికేట్, బర్త్ ప్రొసీజర్.
హ్మ్.
ఈ సర్టిఫికేట్ కావాలి.
అవును.
ఇప్పుడు నేను చెప్తా సో అండ్ సో డేట్న సో అండ్ సో పేరున్నటువంటి అమ్మాయిది బర్త్ సర్టిఫికేట్ కావాలని, వెంటనే వాట్సాప్లో వచ్చేయాలి అది.
హ్మ్. అవును.
దాన్ని ఏమైనా ఛార్జ్ చేస్తావు చేయిపోని, 5 రూపాయలు 10 రూపాయలు అక్కడికి వెళ్ళి ఛార్జ్ చేస్తారు, చెయ్యి.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా!
బట్ ఇక్కడ అట్లా వస్తుందా?
హ్మ్. హ్మ్.
చాలా ప్రొసీజర్ ఉంది. అంటే సర్వీసెస్ చేతికి ఇప్పుడు కరెంటు ట్యాక్స్ ఉంది, కరెంట్ ట్యాక్స్ నువ్వు ఇందులో పెడుతున్నావు, మామూలుగానే ఉంది కరెంట్ ట్యాక్స్.
హ్మ్. అవును.
నువ్వు పెట్టాల్సింది ఏంటి? నాకు కావాల్సిన సర్టిఫికెట్లు, ఈసీఎం ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్టా, లేకపోతే ఆస్తి డాక్యుమెంటా, లేకపోతే బర్త్ సర్టిఫికెట్టా, డెత్ సర్టిఫికెట్టా, లేకపోతే కనుక వారసత్వ సర్టిఫికెట్.
హ్మ్. హ్మ్.